హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం బెల్లం సున్నుండల్ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి పొట్టు మినపప్పు అని దొరుకుతుందండి, అది తీసుకోండి. ఇలా రెండు కప్పులు అయితే వేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పు వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా ఒంటికి కూడా చాలా బలం అండి ఇది. మీకు మామూలు మినపప్పు అయినా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇప్పుడు ఇవి చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసేసుకొని రెండు కప్పులు మినపప్పుకి ఒక కప్పు బెల్లంని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ బాగా మెత్తని పొడిలాగా చేసేసుకోవాలండి. ఇదండి, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకున్నామంటే మనకి బెల్లం సున్నుండలు అయితే ఈజీగా రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా ఆడపిల్లలు అయితే ఇది డైలీ ఒకటిగా తీసుకున్నారంటే హెల్త్కి వాళ్ళకి చాలా మంచిదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.